Hi friends, welcome back to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఈ వీడియోలో అయితే కాకరకాయ అయితే ఫ్రై లాగా అంటే crispy కాకరకాయ అయితే చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయి. నార్మల్గా కాకరకాయతోటి ఆనియన్స్ అలా వేసి కర్రీ అయితే చేసుకుంటాం కదా. సో ఇదైతే కాకరకాయ ఫ్రై అనమాట. సో దీనికైతే ఇక్కడ కాకరకాయ తీసుకొని పైన పీల్ అంతా తీసేసుకుంటున్నాను. సో చూసారా, పీల్ అంతా అలాగే మొత్తం అయితే తీసేసుకోవాలి. నేనైతే మా బిఫోర్ మ్యారేజ్ అయితే మా అమ్మ ఆనియన్స్ వేసి అలా కర్రీలా కూరలాగా చేసేది. ఆనియన్స్ ఇంకా కాకరకాయ దాంట్లో కారం వేసి నాకైతే అది చాలా ఇష్టము. ఇంకా ఈ మ్యారేజ్ తర్వాత మా అత్తయ్య అయితే ఇలా చేస్తుంది కొంచెం ఫ్రై లాగా. మా హస్బెండ్కి అయితే ఇది ఇష్టము. సో ఇంకా మ్యారేజ్ అయ్యాక నేను అలా చేసుకోవడమే మర్చిపోయా, ఇది ఇలాగే కంటిన్యూ చేస్తున్నా. సో చూసారు, ఇప్పుడు కాకరకాయ అయితే మొత్తం పీల్ ఆఫ్ చేసాము. దానికైతే ఇది రాక్ సాల్ట్ ఉంటుంది కదా, సో రాక్ సాల్ట్ అయితే మొత్తం దానికి అలా అప్లై చేసి ఒక 5 to 10 minutes అయితే వదిలేయాలి. సో that దానికి కాకరకాయకు ఉండే చేదైతే పోతుంది ఇలా సాల్ట్ పూయడం వల్ల. ఇది కూడా రాక్ సాల్టే, నార్మల్ సాల్ట్ అయితే కాదు. సో మొత్తం అయితే సాల్ట్ అప్లై చేసి దాన్ని అయితే ఒక 10 మినిట్స్ అయితే అలా వదిలేసేయాలి. ఈ కాకరకాయ అయితే కొంచెం పప్పులోకి సాంబార్లోకి అలా అలా అయితే సైడ్ డిష్గా బాగుంటుంది. సో చూసారా, ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే వదిలేసి ఇప్పుడైతే వాటిని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. సాల్ట్ ఉంచే కట్ చేసుకోండి, సాల్ట్ అయితే తీసేసేయద్దు అప్పుడే. సో చూసారా, ఇలా వీడియోలో చూపించినట్లుగా హాఫ్కి అయితే కట్ చేసి పీసెస్ అయితే చిన్నగా చేసుకోండి. సో ఇలా కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే చేయండి, ఎందుకంటే మనం కాకరకాయ ఎప్పుడైనా ఇలా మధ్య కోసేటప్పుడు అవి దాంట్లో ఉన్న విత్తనాలు అయితే అడ్డం వస్తూ ఉంటాయి. సో జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. రౌండ్గా కట్ చేస్తే కాకరకాయ ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేటప్పుడు కొంచెం ఆ సీడ్స్ అయితే అడ్డం వస్తాయి కదా. సో ఇలా అయితే మొత్తం పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కాకరకాయ చాలా టైప్స్ అయితే చేస్తాను. ఆల్రెడీ ఒకటి గుత్తి కాకరకాయ అయితే నా ఛానల్ అయితే ఉంది, ఎవరైనా ఉంటే చూడండి. సో ఇదొక టైపు, ఇంకొక విధంగా కూడా చేస్తాను నేను. అంటే కాకరకాయ రౌండ్గా కట్ చేసి దాన్ని కొంచెం బాయిల్ చేసి కొంచెం ఫ్రై చేసి ఆనియన్స్ వేసి కారం అయితే వేసి చేస్తాను. ఆనియన్స్ అది వేసుకుంటే కాకరకాయ ఒక్కటైతే తినొచ్చు, బట్ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల సైడ్ ఇంకోటి అయితే ఏదో ఒకటి ఉండాలి. సో పప్పు చేసుకున్నప్పుడైతే ఇలా అయితే చేస్తాను. సో చూసారా, మొత్తం పీసెస్ అయితే అలా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఆ పీసెస్ని వాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు వాటిని ఉప్పు పూసి దానికి ఒక 10 మినిట్స్ వదిలేసి కట్ చేసి వాటిని వాష్ చేయడం వల్ల వాటిలో ఉన్న చేదంతా పోతుంది. సో చూసారా, వీడియోలు చూపించినట్లుగా వాటర్లో అయితే బాగా అలా పిండినట్టుగా అయితే తీయండి కాకరకాయ ముక్కలు, సో that దాని చేదైతే పోతుంది కదా.
ఇంకా అలా చేసేటప్పుడు ఇలా సీడ్స్ అయితే ఎక్స్ట్రా ఉన్నవైతే ఊడిపోతాయి. సో, అవి కూడా తీసేయండి. సీడ్స్ తినేవాళ్ళు ఫ్రై చేసి ఫ్రైలో అవుతాయి. సో, సీడ్స్ తినేవాళ్ళు ఉంటే తినొచ్చు. బట్ అవి పైకి ఊడిపోయినవైతే తీసేసుకోండి. చూసారా, ఇలా అయితే ఆ కాకరకాయ అంతా వాటర్ పిండేసి అలా అయితే ఒక ప్లేట్‌లోకి తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉన్నప్పుడు మనం ఫ్రై చేస్తే అవి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ లాగేస్తాయి కదా! సో, అలా వాటర్ తీసేసి మొత్తం ఒక ప్లేట్‌లోకి తీసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదు. అలా అని తక్కువ కూడా కాదు. సో, ఈ ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా పడదు. కొంచెం అయితే మిగులుతుంది ఇంకా. సో, ఇలా అయితే ఆయిల్ హీట్ అయ్యాక బాగా అయితే హీట్ అవ్వనివ్వండి ఆయిల్. లేదంటే కాకరకాయ ముక్కలంతా ఆయిల్ లాగేస్తాయి. సో, చూసారుగా, ఇలా అయితే ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. సో, ఇది ఫ్రై అయ్యేలోపు దీంట్లో కావాల్సిన కారం అయితే రెడీ చేసుకుందాం ఇప్పుడు. సో, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లో అయితే 2 స్పూన్స్ వేయించుకున్న పల్లీలు, సో, ఆల్రెడీ అవి వేయించి పెట్టుకున్నా. సో, దాంట్లోకైతే కొంచెం వెల్లుల్లి, కొబ్బరి, ఉప్పు, కారం, కొంచెం అయితే బెల్లము. కాకరకాయలు అయితే నేను కొంచెం బెల్లం యాడ్ చేశాను ఎప్పుడైనా. సో, చూసారా, అలా అయితే పేస్ట్ చేసుకో సారీ పౌడర్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పౌడర్ అయితే చేసుకోవద్దు. ఆ పల్లీలు కొంచెం తగులుతూ ఉంటే బావుంటాయి మనకి. సో, చూసారా, ఈలోగా ఇవి కూడా ఫ్రై అయిపోతా ఉన్నాయి. కొంచెం టైం అయితే పడుతుంది కాకరకాయ ఫ్రై అవ్వడానికి. ఇంకా ఇలా ఫ్రై చేసి చేసుకోవడం వల్ల కాకరకాయ ఒక 1 వీక్ అయితే మనకి ఏమి ఇబ్బంది లేదు, పాడైపోదు. ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా, బయట నార్మల్‌గా ఉంచినా కూడా ఒక 1 వీక్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. అయినా 1 వీక్ అయితే ఉండదు. ఆ డేనే అయిపోతుంది. ఎందుకంటే చాలా బావుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. సో, చూసారా, కాకరకాయ అయితే ఇక్కడ బాగా ఫ్రై అయిపోయింది. సో, దీన్నైతే ఒక బౌల్‌లోకి తీసుకుంటున్నాము. ఈ ఆయిల్ చూసారా, మనం వేసాము ఆయిల్ అంతా అలాగే ఉంది. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు ఆ కాకరకాయ. సో, ఇప్పుడైతే ఈ ఆయిల్ అంతా తీసేసి జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ అయితే ఉంచుకొని దాంట్లో కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ కరివేపాకు అయితే జస్ట్ టేస్ట్ కోసమే. సో, చూసారా, ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ వేసుకొని దాంట్లో మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా కారము. సో, అది కూడా వేసుకోవాలి. ఆ పౌడర్ కూడా వేసుకొని లో ఫ్లేమ్‌లో అయితే ఫ్లేమ్ పెట్టుకొని అది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెడితే పౌడర్ అయితే మాడిపోతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే దాన్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బావుంటుంది. చూసారా, చూస్తుంటేనే కలర్‌ఫుల్‌గా ఉంది. సో, తప్పకుండా అయితే ట్రై చేయండి. సో, నార్మల్‌గా రైస్‌లో కొంచెం నెయ్యి వేసుకొని, ఇది వేసుకొని తిన్నా బావుంటుంది. లేదంటే పప్పుతో తిన్నా కూడా చాలా బావుంటుంది. సో, ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you. Bye.